Kadapa జిల్లా జమ్మలమడుగు మరియు ప్రొద్దుటూరు రైల్వే స్టేషన్ల వద్ద పార్కింగ్ చేసిన వాహనాల లక్ష్యంగా దొంగతనం చేస్తున్న ఒక వ్యక్తిని జమ్మలమడుగు పట్టణ పోలీసులు అదుపులోకి తీసుకుని డీఎస్పీ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో మీడియా ముందు హాజరుపరిచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నంద్యాల జిల్లా చాకలిమర్రి గ్రామానికి చెందిన ముత్యాలపాటి దాదావలి బాషా వృత్తిరీత్యా మెకానిక్ అని, ఆయన ఈజీ మనీ కోసం దొంగతనాలను ప్రవృత్తిగా ఎంచుకున్నాడని, ఈ క్రమంలోని రైల్వే స్టేషన్ల వద్ద అయితే ఎటువంటి సెక్యూరిటీ ఉండదనే ఉద్దేశంతో అక్కడ పార్కింగ్ చేసిన వాహనాలను దొంగతనం చేసేవాడని అన్నారు. ఇదే క్రమంలో నర్సోజీ కొట్టాల గ్రామానికి చెందిన కాంట్రాక్ట్ ఉద్యోగి సుధీర్ తన ద్విచక్ర వాహనంపై రైల్వే స్టేషన్ వద్ద పార్కింగ్ చేసిన సమయంలో అపహరణకు గురైందని పట్టణ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. దీన్ని పట్టణ సీఐ లింగప్ప ఆయన సిబ్బంది సవాల్గా తీసుకుని దొంగతనం చేస్తున్న వ్యక్తిని ఈ రోజు చాకచక్యంగా పట్టుకుని మీడియా ముందు హాజరుపరిచారు. ప్రజలందరూ కూడా తమ వాహనాలు దొంగతనం జరిగిన వెంటనే పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయాలని, వారి వాహనాలను సైడ్ పార్కింగ్ వద్ద పార్కు చేసుకోవాలని సందర్భంగా డీఎస్పీ వెంకటేశ్వర్లు సూచించారు. కేసును త్వరితగతిన ఛేదించిన సీఐ లింగప్ప మరియు ఆయన సిబ్బందిని డీఎస్పీ మరియు జిల్లా ఎస్పీ ప్రశంసలు తెలియజేశారని తెలిపారు.
జమ్మలమడుగు పట్టణంలో మరియు ప్రొద్దుటూరు పట్టణంలో గత 2 నెలలుగా రైల్వే స్టేషన్ దగ్గర, అంటే ప్రొద్దుటూరు రైల్వే స్టేషన్ దగ్గర మరియు జమ్మలమడుగు రైల్వే స్టేషన్ దగ్గర వీళ్ళు కంప్లైంట్స్ అందరూ కూడా వెహికల్స్ పెట్టుకొని వెళ్ళటం జరుగుతుంది. ఈ ముద్దాయి ముత్యాలపాటి దాదావలి భాష అనే అతను, ఇతను నేటివ్ ప్లేస్ కూడా చాగలమర్రి, నంద్యాల జిల్లా. ఇతను 37 సంవత్సరాలు ఉంటుంది, మెకానిక్గా పనిచేస్తుంటాడు. ఇతను సుమారు ఒక 20 బళ్ళు ఈ విధంగా రైల్వే స్టేషన్ దగ్గర పెట్టిన బళ్ళు తీసుకొని వెళ్ళి వాటిని రకరకాల వాళ్ళకి సొంత బళ్ళు అని చెప్పేసి అమ్ముకోవడం జరుగుతూ ఉంది. 2 బళ్ళు ఇందులో విడి పార్ట్స్ ఇప్పదీసేసి వాటిని వేరే వేరే వాళ్ళకు కూడా అమ్ముకోవడం జరుగుతుంది. ఇతను బేసికల్గా మెకానిక్ కాబట్టి. అయితే దీని ఇన్ఫర్మేషన్ మీద మేము కొద్దిగా సీసీ ఫుటేజ్ కానీ అన్నీ వెరిఫై చేసుకున్నాము. వెరిఫై చేసిన తర్వాత ముద్దాయిని ఐడెంటిఫై చేసి ఈరోజు మన జమ్మలమడుగు సిఐ గారు, వాళ్ళ టీం, వాళ్ళ దేవదాసు, వాళ్ళ ఎస్ఐ గారు అందరూ కూడా అతన్ని ఈ రోజున ప్లాన్డ్గా, అంటే మళ్ళా అఫెన్స్ చేయడానికి మరలా వస్తున్నాడు. ఎందుకంటే రెగ్యులర్గా ఇతనికి ఒక ప్రాక్టీస్ ఉంది, తీసుకొని వెళ్ళడం, ఎవరు చూడట్లేదు కదా అనే ఉద్దేశంతో తీసుకొని వెళ్తూ ఉన్నారు. మన వాళ్ళు ప్లాన్ చేసి ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి అతను ఎవరెవరికైతే అమ్మారో వాళ్ళందరి దగ్గర నుంచి ఆ వెహికల్స్ మొత్తం దాదాపు సుమారు 16 వెహికల్స్ రికవరీ చేయడం జరిగింది. వీటి విలువ సుమారు 10 లక్షల రూపాయలు ఉంటాయి. ఈ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పబ్లిక్కి రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఎవరైనా పనులుంటే బండి అక్కడ పెట్టేసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. అది అంత సేఫ్ కాదు. ఎందుకంటే అక్కడ ఎవరు కూడా వాటిని చూసేవాళ్ళు లేరు కాబట్టి దయచేసి ఎక్కడ పెట్టద్దు. ఏదైనా వాళ్ళకి పేమెంట్ సిస్టమ్ ఉన్న ప్లేసెస్లో పెడితే వాళ్ళు దానికి కాపలా ఉంటారు. అందువలన పార్కింగ్ ప్లేసెస్లో పెట్టుకునే వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను.
ఈ విధంగా ఈ ముద్దాయిని దాదాపు 16 బళ్ళు రికవరీ చేసి 16 కేసులు డిటెక్ట్ చేసిన మా సిఐ గారు లింగప్ప గారు, అలాగే ఎస్ఐ గారు రామకృష్ణ, అంటే మా ఉమెన్ ఎస్ఐ గారు, అండ్ దేవదాస్, రియాస్ అండ్ నాగేంద్ర, వీళ్ళందరికీ కూడా మంచి రివార్డ్స్ ఇస్తాము. ఎస్పీ గారు కూడా వీళ్ళని అభినందించినట్టు తెలియజేశారు. మీ అందరికీ కూడా నేను మరలా ఇంకొకసారి నివేదించేది ఏంటంటే, ఏదైనా ఇమ్మీడియట్గా ఇన్సిడెంట్ జరిగినా, ఒకవేళ వెహికల్ పోయినా వెంటనే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయమని కోరుతున్నాం. ఎందుకంటే ఇమ్మీడియట్గా మేము ఇక్కడ రిజిస్టర్ చేస్తున్నాం. మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఇప్పుడు ఎక్కడా కూడా కేసు వర్కింగ్ అనేది జరగటం లేదు. అన్ని చోట్ల కూడా ఎక్కడ జరిగినా కూడా ఇమ్మీడియట్గా కేసులు కడుతున్నాం, వాటిని డిటెక్ట్ చేస్తున్నాం. అలాగే ఈ గత 5 నెలలుగా జమ్మలమడుగులో జరిగిన దాదాపు 95% అఫెన్సెస్ని మేము డిటెక్ట్ చేయగలిగాం with all our combined effort. అందరికీ కూడా వీళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మంచి రివార్డ్స్ ఇప్పించడానికి ప్రయత్నిస్తాను. Thank you.